Vemulawada లో భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాటు చేయాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమ అగర్వాల్ ఆదేశించారు. vemulawada భీమేశ్వర ఆలయంలో స్వామివారిని incharge collector Garima Agarwal, S P Mahesh B Gite దర్శించుకునేందుకు గురువారం వెళ్లగా ఆలయ అర్చకులు స్వస్తితో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ ఎస్పీ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. Incharge collector S P, Vemulawada A S P Ritvik Sai, R D O రాధాబాయిని అర్చకులు స్వామివారి ప్రసాదం అందజేసి ఆశీర్వచనం అందజేశారు. అనంతరం సమ్మక్క సారలమ్మ జాతర మహాశివరాత్రి నేపథ్యంలో ఆలయంలో త్రాగునీటి సరఫరా, ప్రసాదం కౌంటర్ వద్ద ఏర్పాట్లు, పార్కింగ్ ఏరియా, టాయిలెట్లు, షవర్ స్నానాల ఏర్పాట్లను, కోడిముక్కుల టికెట్ కౌంటర్, వీఐపీ, వీవీఐపీ ప్రత్యేక దర్శనం క్యూలైన్లు, నీటి సరఫరాకు ఏర్పాట్లను కాలినడకన తిరుగుతూ ఇన్ఛార్జి కలెక్టర్ ఎస్పీ పరిశీలించారు. బద్దిపోచమ్మ ఆలయం వద్ద నూతన భవనం స్లాబ్ పనులు పూర్తి చేసి ప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేయాలని ఇన్ఛార్జి కలెక్టర్ ఆదేశించారు. భీమేశ్వర, బద్దిపోచమ్మ ఆలయాల వద్ద భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని సూచించారు. ఈ పరిశీలనలో are and B E E Narasimhachari, ఆలయ ఈఈ రాజేషు, డిఈ రఘునందన్, తహసీల్దార్ విజయ్ ప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.